హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రీడింగ్ మీకు మీ టైము, మీ మనసులో ఉండే కోరిక నెరవేరుతుందా, లేకపోతే మీ టైం ఎలా ఉంది, మీకు రాబోయే కాలంలో ఎలాంటి పరిస్థితి ఉంది, అంటే మంచిగా ఉంటుందా, లేకపోతే ఇంకా సమస్యలు వస్తాయా, లేకపోతే మీ కోరికలన్నీ నెరవేరుతాయా, మీ సమస్యలు తీరిపోతాయా, ఇంకా ఏవైనా పరిస్థితులు ఎలా ఉంటాయి, రాబోయే కాలంలో పరిస్థితులు ఎలా ఉంటాయి, అంటే మీకు Future ఎలా ఉంటుంది, లేకపోతే ఇప్పుడు సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతుందా, ఎలాంటి జవాబిస్తుంది ఆ యూనివర్స్ అనేది చూద్దామండి. 2 కార్డ్స్ తీస్తాను, నెంబర్ 1, నెంబర్ 2 కార్డ్స్, 2 కార్డ్స్ తీస్తాను. మీరు ఏ నెంబర్ అనుకుంటున్నారు అనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి, ఓకేనా? ఫస్ట్ నెంబర్ 1 కార్డ్ తీస్తున్నాను. So first one king of pentacles వచ్చిందండి, ఎస్ కార్డ్ వచ్చింది ఇది. సో మీకు రాబోయే కాలంలో చాలా బాగుంటుంది. ఇప్పుడు పరిస్థితులు ఏవైనా సమస్యలు ఉంటే తీరిపోతాయి. కింగ్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది కాబట్టి ఇది చాలా మంచి కార్డ్ అండి. డబ్బులకి కొదవ ఉండదు, ఎటువంటి సమస్య అయినా తీరిపోతుంది. మీకు సంతోషకరమైన వాతావరణం వస్తుంది, సంతోషకరమైన టైం రాబోతోంది మీకు. సో హ్యాపీనెస్ అనేది రాబోతుందండి. So number 1 card is very good card వచ్చింది, ఎస్ కార్డ్ వచ్చింది. అన్ని కోరికలు తీరిపోతాయి, అన్ని సమస్యలు తీరిపోతాయి, ఓకేనా? సెకండ్ కార్డ్ చూద్దాం, నెంబర్ 2 కార్డ్ చూద్దాం. నెంబర్ 2 కార్డు ఏంటి అనేది చూద్దాము. So number 2 card queen of swords వచ్చింది. ఇది కూడా ఎస్ కార్డేనండి. సో అంటే అవుతుంది, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కాబట్టి మదర్ ఒక విధమైన ఒక హై పొజిషన్లో ఉండేటటువంటి కార్డ్ ఇది. ఇది కూడా అది కింగ్, ఇది క్వీన్ వచ్చింది. సో రెండు ఎస్ కార్డ్స్ వచ్చినాయి. చాలా మంచిగా ఉంటుంది మీకు టైము రాబోయే కాలంలో. ఇది నెంబర్ 2 ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకు కూడా రాబోయే టైము చాలా బాగుంటుంది. నెంబర్ 1గా ఉంటారు, మంచి డెసిషన్స్ తీసుకుంటారు, ఎక్కువ ఆలోచిస్తారండి, చాలా షార్ప్గా ఆలోచిస్తారు, ఆలోచించి డెసిషన్స్ తీసుకుంటారు. ఏదానికైనా కూడా ఒక కొంచెం కఠినంగా నిర్ణయాలు తీసుకోవడం కూడా ఉంటుంది. సో అలాంటి సిచ్యుయేషన్తో ఉంటారు మీరు. సో నెంబర్ 1 కార్డు అది ఎస్ కార్డు, నెంబర్ 2 కార్డు కూడా ఎస్ కార్డే. మీరు అనుకున్నవి ఖచ్చితంగా పొందుతారు, మీరు అనుకున్నవి సాధిస్తారు, మీ కోరికలు నెరవేరుతాయి, మీ సమస్యలు తీరిపోతాయి. సో మంచి కార్డు అనేది వచ్చింది, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. బాగా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, అన్నిట్లోనూ విజయం సాధిస్తారు, ఓకేనా? ఓకేనండి, ఇది. Thank you, thank you.